కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం గోపవరం మండలంలోని ఎంతో ప్రాముఖ్యత కలిగిన శ్రీ శ్రీ మల్లెంకొండేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్లిన నెల్లూరు జిల్లా మనుబోలు మండలం నాయుడుపల్లి గ్రామానికి చెందిన కోటపాటి రత్నానాయుడు, సుబ్బానాయుడు తిరుగు ప్రయాణంలో దారి తప్పిపోయారు. ప్రతి ఏడాది స్వామివారి దర్శనానికి వచ్చి వెళ్లేవారు. ఈ ఏడాది కూడా దర్శనానికి వెళ్లిన ఇద్దరు అటవీ ప్రాంతంలో అదృశ్యమయ్యారు. దీంతో వారి కుటుంబ సభ్యులు గత మూడు రోజుల నుంచి సోమశిల పరిసర ప్రాంతాల్లో ఉన్న కొండలలో వెతుకుతున్నారు. అయినప్పటికీ వారి ఆచూకీ లభించలేదు. రత్నానాయుడు భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. వారి ఆచూకీ తెలిసిన వారు సోమశిల పోలీస్ స్టేషన్లో తెలియజేస్తే పదివేల రూపాయల బహుమతిని అందజేస్తామని ఎస్ఐ అనుష ఇప్పటికే ప్రకటించారు. మంగళవారం ఎస్ఐలు అనుష, సూర్యప్రకాష్ రెడ్డి, హనీఫ్ ఆధ్వర్యంలో ప్రత్యేక టీములుగా ఏర్పడి అటవీశాఖ అధికారులతో కలిసి అటవీ ప్రాంతంలో గాలింపు చర్యలు చేపట్టారు. దైవ దర్శనానికి వెళ్లిన కుటుంబ సభ్యులు క్షేమంగా తిరిగి రావాలని వారి కుటుంబ సభ్యులు సర్వత్రా దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఈ మేరకు రత్నానాయుడు భార్య హైమావతి ఓ మీడియాతో మాట్లాడారు. తన భర్త మరిదిని వెతికి తీసుకురావాలని వేడుకుంటున్నారు.
నా పేరు కోటపాటి హైమావతి. మా ఆయన కోటపాటి రత్నం నాయుడు, నా భర్త గారు. మా మరిది గారు వచ్చి కోటపాటి సుబ్బానాయుడు. వీళ్ళిద్దరూ ఇంటికి నుంచి బయలుదేరి ఏడు రోజులైంది. మల్లెంకొండకని వెళ్ళారు. ఆడ స్వామిని దర్శనం చేసుకున్నారు అంటే అక్కడ వాళ్ళు చెప్పారు. మేము పోతే దర్శనం చేసుకొని మామిడికాయలు కూడా కొన్ని కొనుక్కున్నారంట. ఆ ఊరు సొంతూరు కాబట్టి ఇసకపల్లి గ్రామం, ఇసకపల్లి గ్రామం నుంచి వచ్చేసి మునక ప్రాంతం వాళ్ళు నలభై ఏళ్ళు అయింది ఇక్కడ చేరి నాయుడుపల్లిలో. నలభై ఏళ్ళు అయితే అక్కడ పోయి దర్శనం చేసుకొని అన్ని చేసుకొని వచ్చారంట. అక్కడ మేము పోయాము, అడిగాము, విసారించుకున్నాము. అక్కడ వాళ్ళు చెప్పారు. ఆ యాసకుని బట్టి మేము కొండల్లోనే బయలుదేరి వస్తే ఈ రోజుకి ఇంటికి రాలేదు. ఏడు రోజుల నుంచి మేము చాలా భయపడుతున్నాము. అక్కడ ఏ కొండల్లో పుట్టల్లో చెట్టల్లో ఇరుక్కుపోయి ఉన్నారా ఏంది అనేది తెలియక బాధపడుతున్నాము. మా కుటుంబాలన్నీ అక్కడే ఉన్నాయి, ఎతుకులాడుతున్నాయి. ఈ ఈ రోజు కూడా కొంచెం మంది మనుషులు పెట్టి కూడా ఎతుకులాడిస్తున్నాము. అది ఇప్పుడు కూడా ఇంకా కనపడలేదు కాబట్టి ఇంకా కనపడలేదు కాబట్టి మా అది రావాలంటే మళ్ళీ అప్పుడు రాకపోయాం. మా మా వాళ్ళు ఇప్పుడు కూడా ఇంకా ఎతుకులాడుతా ఉన్నారు. ఈ రోజు కూడా పోయి ఉన్నారు. మీరు కూడా ప్రభుత్వం కొంచెం దయచేసి అందరూ సహాయం చేయాలని కోరుతున్నాను.
తమ్ముడు ఒకరు రైట్.
డాక్టర్స్ డే శుభాకాంక్షలు. వైద్య రంగంలో అంకిత భావంతో పనిచేస్తూ అత్యుత్తమ వైద్య సేవలు అందించి ప్రజల ప్రాణాలకు అండగా నిలిచే తోటి డాక్టర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు డాక్టర్స్ డే శుభాకాంక్షలు. Doctor Dom Priyarao, M B B S, M D, paediatric medical officer, C H C Kota.
Hi Nellore, please subscribe to N three T V.